శ్రీ హరివాయ గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురున్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ నిరుప చరిత సర్వ వాగర్థ ప్రతిపాదక శ్రీ దేవ్యాది రమారూపాష్టకాభిమన్యమాన చక్రశంఖవరాభయయుక్త హస్త చతుష్టయోపేత ప్రదీపవర్ణ సర్వాభరణభూషిత. ఈ భాగపు పంక్తి యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ ఉన్నాం. లక్ష్మీదేవి సర్వశబ్దార్థ ప్రతిపాదకురాలు అని చెప్పుకున్నాం. లక్ష్మీదేవి భగవంతుణ్ణి సర్వశబ్దములతో ప్రతిపాదిస్తూ ఆనందిస్తూ ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. నిన్నటి రోజున అకార వ్యాఖ్యానమే ఓంకారము, ఓంకారము యొక్క వ్యాఖ్యానమే సకల శబ్దాలు అని చెప్పుకున్నాం. ఈరోజు మనము ఓంకారంలో ఉన్నటువంటి అకార ఉకార మకార నాద బిందు ఘోష శాంత అతిశాంత అనేటటువంటి ఎనిమిది అక్షరములు ఒక్కొక్క భగవంతుని ఒక్కొక్క భగవద్రూపాన్ని మనకు తెలియజేస్తుంది అని చెప్పాం. అవి కాకుండా అంతేకాకుండా భగవంతుడు చక్రము, శంఖము, వరముద్ర, అభయముద్ర, కిరీటము, కవచము మొదలైనటువంటి ఆభరణములను వీటిని ధరించి, ఆయుధములను ధరించి ఈ ఓంకారంలో ప్రతిపాదింపబడేటటువంటి ఎనిమిది అక్షరములతో ప్రతిపాదింపబడేటటువంటి ఎనిమిది రూపాలు విశ్వాది ఎనిమిది రూపములు ఉన్నాయి. ఆ భగవంతుడు ఆ ఎనిమిది రూపాలను దాల్చినప్పుడు లక్ష్మీదేవి కూడా ఎనిమిది రూపములను దాలుస్తుంది. మూర్తయో అష్టావపి ధ్యేయాశ్చక్రశంఖవరాభయై యుక్తాః ప్రదీపవర్ణాశ్చ సర్వాభరణభూషితాః అని తంత్రసార సంగ్రహం చెబుతూ ఉన్నది. ఆచార్యుల వారి చేత రచింపబడినటువంటిది. మనం వెనుక చెప్పుకున్నాం ఓంకార ప్రతిపాద్యుడు భగవంతుడు అని. ఓంకారంలో ఉన్నటువంటి ఎనిమిది అక్షరాలు అకారముతో అకార వర్ణము విశ్వ విశ్వనామక భగవద్రూపాన్ని, ఉకార అక్షవర్ణము తైజస నామక భగవద్రూపాన్ని, మకార వర్ణము ప్రాజ్ఞనామక భగవంతుణ్ణి, నాద నాదము తురియ నామక భగవంతుణ్ణి, బిందు ఆత్మనామక భగవద్రూపాన్ని, ఘోష అంతరాత్మ భగవద్రూపాన్ని, శాంత పరమాత్మ భగవద్రూపాన్ని, అతిశాంత జ్ఞానాత్మ భగవద్రూపాన్ని మనకు చెబుతున్నాయి. ఈ ఎనిమిది భగవద్రూపాలు చక్రశంఖ ఆయుధములు, వరముద్ర, అభయముద్ర, కిరీట కవచాది ఆభరణములతో ఉంటాడు భగవంతుడు. లక్ష్మీదేవి కూడా ఆ ఎనిమిది భగవద్రూపాలను ఎనిమిది రూపాలను దాల్చి లక్ష్మీదేవి భగవంతునితో ఉంటుంది. ఇక్కడ కేశవాది చతుర్వింశతి భగవద్రూపములు, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః మొదలుకొని కృష్ణాయ నమః, ఈ ఇరవై నాలుగు రూపములు శంఖ చక్ర గదా పద్మములను కలిగి ఉంటాయి. ఈ ఇరవై నాలుగు రూపాలు మీరు కేశవాది చతుర్వింశతి భగవద్రూపాలను చూస్తే అన్ని రూపములు శంఖచక్ర గదా పద్మములను ధరించి ఉంటాయి. అయితే ఇంకా కొన్ని రూపాలు చక్రము శంఖములతో పాటుగా ధనుర్బాణములను కలిగి ఉంటాయి. ఇంకొన్ని భగవద్రూపాలు చక్ర శంఖములతో పాటుగా ఖడ్గము, చర్మము అంటే గురాణి అని అంటారు, ఈ ఆయుధాలను ధరించి ఉంటాయి. అయితే ఇక్కడ ఈ రూపములు కొన్ని రూపములలో కుడి చేతి యందు చక్రము, ఎడమ చేతి యందు శంఖము ఉంటాయి. కొన్ని రూపాలలో ఎడమ చేతి యందు చక్రం ఉంటుంది. ఈ విధంగా ఈ అన్ని రూపాలు కూడా, అన్ని భగవద్రూపాలు కూడా చతుర్భుజములు కలిగినటువంటివే. కొన్ని రూపముల యందు రెండు చేతుల యందు చక్ర శంఖములుంటే, ఇంకా కొన్ని చేతుల యందు, ఇంకా కొన్ని రూపములలో కింది చేతుల యందు శంఖచక్రములుంటాయి. అజాది యాభై రూపాలు అం అజాయ నమః, ఆం ఆనందాయ నమః, చివరకు క్షం లక్ష్మీ నరసింహాయ నమః అని వర్ణ ప్రతిపాద్య యాభై భగవద్రూపములు కూడా ఈ యాభై భగవద్రూపగత నాలుగు భుజ ఆయుధములందు, నాలుగు చేతులందు కూడా ఆయుధములుంటాయి. అయితే పైన వివరించినట్లుగా కొద్దిగా వ్యత్యాసంగా తేడాగా ఉంటాయి. ఈ విషయాలను మనము ఆచార్యుల వారు రచించినటువంటి తంత్రసార సంగ్రహ గ్రంథాన్ని చదివి తెలుసుకోవాలి. ఇక శ్రీహరి యొక్క రూపములు ధరించినటువంటి శంఖ చక్రాదులు భగవంతుని స్వరూపాత్మకమే అయి ఉంటాయి. అంటే భగవంతుని స్వరూపములో భాగంగా, అంటే భగవంతుని స్వరూపమే అయి ఉంటాయి శంఖచక్రాది ఆయుధములు శ్రీహరి యొక్క రూపంలో. కొన్ని ఆ భగవంతుని రూపము నుండి భిన్నంగా శంఖ చక్రాదులు ఉంటాయి. అటువంటి స్వరూపము నుండి భిన్నమైనటువంటి శంఖ చక్రాది చక్రాదులను ధరించినటువంటి భగవద్రూపములు ఉంటాయి. భగవంతుని స్వరూపములు కానటువంటి ఈ చక్రాదులు, శంఖ చక్రాదులు కొన్ని లక్ష్మీ స్వరూపంగా అయి ఉంటాయి. మరికొన్ని లక్ష్మీదేవి చేత అభిమన్యమానమైనటువంటి ప్రాకృత ఆయుధములు కలిగి ఉంటాయి. కిరీటాద్యా అపి హరేహే ద్విధా సంతి న సంశయ స్వరూపాహ్యస్వరూపాశ్చ హ్యస్వరూపా నిదర్శనే గృహీత ఇతి విజ్ఞేయ అని బ్రహ్మకాండ చెబుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన వివరాలే ఈ ప్రమాణంలో చెప్పబడ్డాయి. అంటే ఇక్కడ ఇక భగవంతుని ఆయుధములు శంఖచక్రాదులు స్వరూపాత్మకంగా ఉంటాయి. కొన్ని స్వరూపము నుండి భిన్నంగా ఉన్న ఆ శంఖచక్రాదులు లక్ష్మ్యాత్మకంగా ఉంటాయి. ఇంకా కొన్ని లక్ష్మీదేవి చేత అభిమన్యమానమై ప్రాకృతంగానూ ఉంటాయి. అంటే భగవంతుని యొక్క రూపములు, అతను ధరించే ఆయుధములు, ఆభరణములు ఇవన్నీ కూడా ఇంత వైవిధ్యమయంగా ఉంటాయి. ఇక భూమిరాపో అనలో వాయు ఖం మనో బుద్ధిరే బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టదా అని భగవద్గీతలో ప్రాకృత తత్వములు ఎనిమిది అని చెప్పబడ్డాయి. పృథ్వీ, అప్పు, వాయువు, అగ్ని, ఆకాశము, మనస్సు, బుద్ధి, ఈ విధంగా ప్రకృతి ఎనిమిది తత్వములు కలిగి ఉన్నాయి. ఈ పృథివ్యాది ఎనిమిది తత్వములు తత్వముల యొక్క ముఖ్యాభిమాని దేవత ప్రకృతి అభి ప్రకృతి నామక లక్ష్మీదేవియే అయి ఉంటూ ఉన్నది. మనకు భగవద్గీత చెబుతూ ఉన్నది భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అని ఈ విధంగా ప్రకృతి ఎనిమిది విధాలుగా ఉంటూ ఉన్నది. ఎనిమిది తత్వములు ప్రాకృత తత్వములున్నాయి. ఈ ఎనిమిది ప్రాకృత తత్వములకు అభిమాని దేవత ఎవరు అంటే ప్రకృతి నామకురాలైనటువంటి లక్ష్మీదేవి. ఈ ఎనిమిది రూపముల చేత ప్రతి ప్రాకృత వస్తు నియామక నియామకురాలుగా ఉంటుంది లక్ష్మీదేవి. ఈ ఎనిమిది రూపాలతో ప్రతి ఒక్క ప్రాకృత వస్తువు యొక్క నియామకురాలుగా ఉంటుంది లక్ష్మీదేవి. ఈ జగత్తునకు కనబడేటటువంటి శంఖచక్రాదులు, ఆభరణములు, ఆయుధములు సామాన్యంగా ప్రాకృతంగా కలిగి ఉంటాయి. మనము కన మనము చూసేటటువంటి భగవంతుని శంఖచక్రాదులు, ఆభ ఆయుధాలు, ఆభరణములు ఇవన్నీ కూడా ప్రాకృతంగా ప్రకృతి సంబంధమైనటువంటి ప్రాకృతమై ఉంటాయి. అంతేకాకుండా అనిరుద్ధ కామాది అభిమాని దేవతలు ఆ ఆయుధములకు కలిగి ఉంటారు. అభిమాని దేవతలుగా ఆ ఆయుధములకు ఈ దేవతలు ఉంటారు. ఈ విధంగా భగవంతుని ఆభరణములు కానివ్వండి, ఆయుధములు కానివ్వండి, లక్ష్మ్యాత్మకంగా మరియు లక్ష్మి చేత అభిమన్యమానమై ఉన్నటువంటి శంఖ చక్రములను ధరించినటువంటి రెండు చేతులు మరియు వరద ముద్ర, వరముద్ర, అభయముద్రను కలిగినటువంటి భగవంతుడు సూర్యుని వలె దేదీప్యమానమై ఉంటాడు. అంతేకాకుండా కిరీటము, కుండలము, అంగదము, కంకణము, కాంచి మొదలైనటువంటి ఆభరణముల చేత భూషితుడై, అంటే నాలుగు హస్తములతో శంఖచక్రములను ధరించి వరద ముద్ర, అభయముద్రలను కలిగి ఉండి, అంతేకాకుండా కిరీట కుండలాది ఆభరణముల చేత భూషితుడై ప్రణవము చేత అంటే ఓంకారము చేత ప్రతిపాదింపబడేటటువంటి ఎనిమిది రూపములు విశ్వ తైజస ప్రాజ్ఞ తురీయ ఆత్మ అంతరాత్మ పరమాత్మ జ్ఞానాత్మ అనేటటువంటి ఈ ఎనిమిది రూపములను కలిగి ఉంటాడు. ఈ ఎనిమిది రూపములను ఓంకార ప్రతిపాద్య ఈ ఎనిమిది భగవద్రూపములను మనము ధ్యానము చేయాలి అని చెబుతూ ఉన్నారు. ఇక ఈ ఎనిమిది రూపములను ధ్యానము చేసే ధ్యానము చేస్తూ దానితో పాటుగా వేదాది సకల శబ్దాభిమాని బ్రహ్మాది సకల వాగింద్రియములందు వాక్నామకురాలై నియామకురాలై ఉన్నటువంటి లక్ష్మీదేవి సర్వశబ్దార్థ ప్రతిపాదకురాలై ప్రణవ ప్రతిపాద్య విశ్వాది ఎనిమిది భగవద్రూపములతో పాటుగా తాను శ్రీహరి యొక్క విశేషమైనటువంటి సేవను చేస్తూ శ్రీహరిని ఎప్పుడూ ధ్యానిస్తూ శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రురాలైనటువంటి ఆమె లక్ష్మీదేవి. ఆమె ఒక్కటే. ఇటువంటి లక్ష్మీదేవితో పాటుగా ఈ ఎనిమిది భగవద్రూపములను ధ్యానించాలి. అంటే రమాసహిత రమాయుక్త భగవద్రూపములనే మనము ధ్యానించాలి అని మనకు చెబుతూ ఉన్నారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. ఈ విధంగా ఈ నిరుపచరిత సర్వవాగర్థ ప్రతిపాదక శ్రీ దేవ్యాది రమారూపాష్టకాభిమన్యమాన చక్రశంఖ వరాభయయుక్త హస్త చతుష్టయోపేత ప్రదీపవర్ణ సర్వాభరణభూషిత అనేటటువంటి ఈ ప్రాతఃసంకల్పగద్య ఏకపంక్తి వాక్యంలో ఉన్నటువంటి ఈ గ్రంథంలో ఈ పంక్తి భాగపు వివరణ అని మీకు చెబుతూ, నేను ఎన్నో మార్లు చెప్తున్నాను, మళ్ళీ పునః పునః చెబుతున్నాను, మీరు విసిగించుకోవద్దండి. ప్రాతఃసంకల్పగద్యము అర్థమునందు త్రివిక్రా త్రివిక్రమాకృతి కలిగినటువంటిది, ఆకారమునందు వామనాకృతి కలిగినటువంటిది, సమస్త మధ్వ సిద్ధాంత సారభూతంగా ఈ చిన్న గ్రంథంలో రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మనకు అందించారు మధ్వ సిద్ధాంతాన్ని. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి శాస్త్ర విషయాలు, తత్వరహస్యాలు, ప్రమేయములన్నీ కూడా అత్యంత గహనంగా ఉంటుంది. శాస్త్ర పరిచయము లేకపోతే, కనీసమైనటువంటి మినిమం శాస్త్ర జ్ఞానము లేకపోతే ఈ గ్రంథము అర్థం కాదు. కాబట్టి నేను మీకు పదే పదే చెబు చెప్పటం జరుగుతూ ఉన్నది. మీరు వినేటప్పుడు మనస్సు పెట్టి శ్రద్ధగా ఒకటికి పదిసార్లు వింటే ఈ గ్రంథము యొక్క గొప్పదనము, ఈ గ్రంథంలో రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మనకు ఇచ్చినటువంటి అమృత తుల్యమైనటువంటి జ్ఞాన సంపద ఏమిటి, మధ్వ సిద్ధాంత సంపద ఏమిటి అని అర్థమవుతుంది. కాబట్టి మీరు శ్రద్ధగా మనస్సు పెట్టి వినండి. అర్థం కాలేదు, నాకు బోరు కొడుతూ ఉన్నది అని పక్కకు పెట్టకుండా ఒకసారి, రెండవసారి, మూడవసారి శ్రద్ధగా మీరు వింటే సాధనమున పనులు సమకూరు ధరలోన చెప్పినట్లుగా మీరు పదే పదే శ్రద్ధగా వింటే అప్పుడు మీకు ఈ గ్రంథము మనకు అందిస్తూ ఉన్నటువంటి జ్ఞాన సంపద మనకు లభిస్తుంది అని చెబుతూ, ఇక రేపు విశ్వాది భగవద్రూపాష్టక ప్రతిపాదక అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.